సర్పంచ్లు గెలిచిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఈ క్రమక్రమానికి వచ్చిన మన పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇది నేను ఎక్కువ ఏమి పాయింట్ చెప్ప మా మా పార్టీ తరఫున కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున రఘునందన్ సాబు చెప్తారు. మిగతా శ్రావణ్ గారు కూడా బాగా చెప్పారు, మా కౌన్సిల్ చైర్మన్ గారు చెప్పారు, తర్వాత శ్రీనివాసరెడ్డి సాబు కూడా చాలా ఇష్యూ చెప్పారు. నేను చెప్పేది ఒకటి రెండు పాయింట్స్ ఏంటంటే, మీరందరూ కూడా మీ విలేజ్కు టోటల్గా హెడ్ కాబట్టి మీరు మీ వార్డ్ మెంబర్సు కమిటీస్ ఫామ్ చేసుకొని, ఇప్పుడు మీరు అన్నీ మీ ప్రాబ్లమ్ చెప్తారు, మీ ప్రాబ్లమ్స్ మీరే సార్ట్అవుట్ చేసుకోవాలి, ఎవరు చేయరు. కాబట్టి మీరు మీ సమస్యలు ఒక్కొక్క విలేజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మేము ఉన్న వాళ్ళందరం వేరు వేరు కాన్స్టిట్యున్సీ కాబట్టి మీ అందరు వచ్చి మేము ఏం చేయలేము. మీరు మీ కన్సర్న్ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ మీ మినిస్టరు మీ కలెక్టరు వాళ్ళ సపోర్ట్తోని మీరే చేసుకోవాలి. నాకు ఇంకో సజెషన్ ఏంటంటే, మీరందరూ ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకొని దానికి మీరు ఆఫీస్ బేరర్ సెలెక్ట్ చేసుకొని కావాలంటే మా అందరినీ అందులో అడ్వైజర్లుగా పెట్టుకోండి, మీకు మేము అడ్వైజ్ ఇస్తాం టైం టు టైం ఏం చేయాలని. కాబట్టి ఎవరి సమస్యలు వాళ్ళే కొట్లాడి మీరే సాధించుకోవాలి. అయితే అందులో మీరు చేసే పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు లోకల్గా మీరు ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు భూములన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి కాబట్టి మన ఫ్యూచర్ జనరేషన్స్కు మన పిల్లలకు మనం ఇచ్చేది ఒక ఎడ్యుకేషన్ ఇస్తే మనందరికీ మంచి చదువు చెప్పగలిగితే వాళ్ళు ఎక్కడన్నా ఇండియాలో కానీ హైదరాబాద్లో కానీ అబ్రాడ్లో వేరే కంట్రీస్లో ఎక్కడన్నా పోయి వాళ్ళు సొంతం బతకగలుగుతారు. కాబట్టి అదే పెద్ద అసెట్. అంటే మీరు ఎన్ని బిల్డింగ్స్ భూములు ఏం కొనిచ్చినా అది ఏదో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అమ్ముకుంటారు, అది ఖతమైపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం పాత హిస్టరీ మన నిజాంలు టైం చూసాం, వాళ్ళు మొత్తం హైదరాబాద్ తెలంగాణ అంతా వాళ్ళ చేతిలో ఉండే, ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉన్నది. కాబట్టి ఫైనల్గా ఎడ్యుకేషను ఇవ్వడము అది గొప్ప అసెట్. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ మన తెలంగాణ కానీ ఎడ్యుకేషను, స్పోర్ట్సు, మిగతా యాక్టివిటీసు అవన్నీ చేయాలి. తర్వాత విలేజ్లో కూడా మీరు ఎడ్యుకేషన్ ఒక కమిటీ వేసి స్కూళ్ళు టీచర్లు వస్తున్నారు లేదు మీరే మానిటర్ చేయాలి. నేను మొన్న టీచర్స్ ఎమ్మెల్సీ అప్పుడు అన్ని కాన్స్టిట్యున్సీ తిరిగాను, ఒక ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ స్కూల్స్ తిరిగాను. అంటే ఎంత అధ్వానం ఉందంటే పరిస్థితి, పిల్లలు ఉన్న దగ్గర టీచర్ లేరు, టీచర్ ఉన్న దగ్గర స్టూడెంట్ లేరు. ఇప్పుడు మొన్ననే పేపర్లో కూడా చూసా, అది జీరో స్టూడెంట్స్ ఉన్న స్కూల్స్ వేలల్లో ఉన్నాయి. అంటే టీచర్లు ఉన్నారు, స్టూడెంట్ జీరో ఉన్నాడు. కాబట్టి ఆ పరిస్థితిని అంతా మీరే కలెక్టర్తో మాట్లాడుకొని ఎక్కడెక్కడ టీచర్లను అడ్జస్ట్మెంట్ చేయడము, తర్వాత టీచర్స్ అంతా ఎవ్రీడే ఒక యాభై కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు, వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్లు ప్రయాణం చేసి టీచర్లు వచ్చి చదువు చెప్పి మళ్ళీ వాపస్ పోతారు. ఆ పరిస్థితి కూడా మేము మార్చడానికి బాగా ట్రై చేసాము. కొంతవరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కొన్ని కొంతవరకు సార్ట్ అవుట్ అయింది, ఇంకా బ్యాలెన్స్ ఇష్యూస్ ఉన్నాయి. ఇంకా టీచర్స్కు స్టూడెంట్స్కు ఫెసిలిటీస్ లేవు, హాస్టల్ ఫెసిలిటీస్ లేవు సరిగా, వాళ్ళకి సరైన మెస్ ఫెసిలిటీస్ లేవు, వాటికి మెయింటెనెన్స్ లేదు, వాటర్ లేదు, ఆర్ఓ వాటర్ లేదు. తర్వాత మోడల్ స్కూళ్ళలో పిల్లలు క్లాస్ రూముల్నే పండుకునే పరిస్థితి ఉంది, వాళ్ళు సపరేటు పండుకునే రూమ్స్ కూడా సపరేట్ లేవు. కాబట్టి ఆ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి నా దృష్టిలో మీరందరూ వేదిక మీద పెద్దలందరూ కూడా ఈ ఎడ్యుకేషన్కు కొంచెం, ఇంకోటి అన్ఫార్చునేట్గా మన స్టేట్లో education budget six to seven percent, India average fifteen percent, కొన్ని స్టేట్ ట్వంటీ పర్సెంట్ కూడా బడ్జెట్ అలొకేషన్లో ఎడ్యుకేషన్ ఇస్తారు. అంటే మనది లోయెస్ట్, అంటే కింది నుంచి మూడో స్థానంలో ఉంది ఎడ్యుకేషన్ బడ్జెట్ అలొకేషన్లో. అంటే మన త్రిపుర అటువంటి చిన్న చిన్న స్టేట్స్ కూడా మనకన్నా ఎక్కువ బడ్జెట్ ఇస్తుంది. అదంటే చాలా అన్ఫార్చునేట్. కాబట్టి మనందరము, మీరు అందరూ మన పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా ప్రయత్నం చేసి నెక్స్ట్ బడ్జెట్లో ఈ ఎడ్యుకేషన్కు మన ఫండ్స్ ఇంక్రీజ్ చేయాలి. దాంతో ఇప్పుడు టీచర్, గవర్నమెంట్ టీచర్స్ కూడా వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, కానీ వాళ్ళకు ఫెసిలిటీస్ లేవని వాళ్ళు ఎవ్రీడే వాళ్ళు స్ట్రైక్ చేయడము, కలెక్టర్ ఆఫీస్ వెంబడి గవర్నమెంట్ ఆఫీస్లో వెంబడి తిరగడానికే సరిపోతుంది. కాబట్టి వాళ్ళు స్కూల్కి రావట్లేదు. కాబట్టి ఇప్పుడు బయోమెట్రిక్ పెట్టారు. కాబట్టి మీరు అందరు కంట్రోల్ చేసి ప్రతి టీచరు స్కూల్కి వచ్చి వాళ్ళ ఎడ్యుకేషన్ చెప్పేటట్టు ఒకటి, మీరు ప్రతి విలేజ్లో ఒక ఎడ్యుకేషన్ కమిటీ, ఒక ఇరిగేషన్ మేనేజ్మెంట్ కమిటీ, ఒక హెల్త్ కమిటీ. ఇప్పుడు డ్రగ్స్ అన్నారు, ఆ డ్రగ్స్ నిర్మూలనకు ఒక కమిటీ లాగా వేసుకొని యూత్ను, పిల్లలు, ఇప్పుడు మన గ్రామీణ స్పోర్ట్స్ లాగా అంటే students, parents without any age limit రోజు మీరు ఉన్న ప్లే గ్రౌండ్స్, మామూలు స్కూల్ గ్రౌండ్స్ కానీ ఎనీ గ్రౌండ్లో మీరు రోజు ప్లే ఆడుకుంటే దాంతోనే ఒక సోషల్ టుగెదర్నెస్ వస్తుంది, అందరు కలుస్తారు, ఈ కొట్లాట పంచాయతీలు కూడా ఉండవు, చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి దాంతో మీరు ఒక కమిటీని వేసి ఎవరెవరు ఈ డ్రగ్స్కు అలవాటు అయ్యారో వాళ్ళందరినీ రోజు కౌన్సిలింగ్, ఒక్కొక్క రోజు ఒక ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కౌన్సిల్ చేసి అవి చేసుకోవాలి. కాబట్టి మీరు చెప్పిన చాలా సమస్యలు ఉన్నాయి, మీ సమస్యలు ఎవరు ఎవరు వచ్చి సాల్వ్ చేయరు, మీరు మీదే సాల్వ్ చేసుకోవాలి. దానికి మీరు యునైటెడ్గా మీ అందరి లోకల్ లీడర్స్ను కానీ, లోకల్ పొలిటీషియన్ కానీ, లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇన్వాల్వ్ చేసి మీరు రోజు రోజుకు దాన్ని ప్రయత్నం చేస్తూ చేయాలి. ఇంకోటి, ఇప్పుడు మీ ఏరియాలో ఉన్న ఏదైనా ఇండస్ట్రీస్ ఉన్నాయి, లేకుంటే ఏదైనా ఫ్యాక్టరీ ఉంది, వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసి కొంత ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్ కలెక్ట్ చేయడము, లేకుంటే మీ దగ్గర ఒక డొ ఒక డొనేషన్ టైప్లో డబ్బులు కలెక్ట్ చేసుకొని మినిమం మన కార్పస్ ఫండ్ లాగా గ్రామ పంచాయతీలో పెట్టుకొని, ఇప్పుడు ఎవరు అన్నారు ట్రాక్టర్ కొనిచ్చారు మెయింటెనెన్స్కి డబ్బులు లేవని, అది మినిమం కార్పస్ ఫండ్ పెట్టుకుంటే అటువంటి మెయింటెనెన్స్ కానీ, లేకుంటే మినిమం ఈ మరుగుదొడ్లు కానీ, స్వచ్ఛ భారత్, ఇప్పుడు మా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మన్రేగా ఉంది, మన్రేగా ఇంతకుముందు హండ్రెడ్ రోజు నుంచి ఇప్పుడు one twenty five twenty five date చేశారు, అంటే పర్సంటేజ్ తగ్గించారు, బట్ నెంబర్ ఆఫ్ డేస్ పెంచారు. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్ అలొకేషన్ క్వాంటమ్ వైజ్ ఏం తగ్గలేదు, కాకుంటే పర్సంటేజ్ తగ్గింది. బట్ నెంబర్ ఆఫ్ డేస్ పెంచారు కాబట్టి అది కంపెన్సేట్ అవుతుంది. బట్ దాన్ని ఇప్పుడు మనం పెంచడం అనేది మన చేతిలో, మన ఎంపీ గారు చెప్తారు దాని గురించి. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చే ఫండ్స్ చాలా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు seventy five seventy years age above అందరికీ మీరు ఫ్రీగా ఇన్సూరెన్స్ చేపించచ్చు, వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ స్కీమ్ వస్తుంది. అట్లా Government of India fund schemes అన్నీ కూడా మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే ఫైనల్గా మీరు అందరు యునైటెడ్గా ఉండి మీది మీ బడ్జెట్ మీ ఒక ఒక మీ విలేజ్ మన సొంత ఫ్యామిలీని ఎట్లా నడుపుకుంటారో విలేజ్ని ఒక ఫ్యామిలీ లాగా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా తయారు చేసుకొని మీరే కమిటీ చేసి, ఇప్పుడు డాక్టర్స్ ఉంటే డాక్టర్స్, టీచర్స్ ఉంటే టీచరు, వాళ్ళను ఆ ఒక్కొక్క రంగంలో వాళ్ళని పెట్టి వాళ్ళతోని మీరు పని చేయాలి. కాకుండా మీరు ఒక అసోసియేషన్ లాగా ఫామ్ చేసుకొని మా ఇటు పెద్దలందరినీ అందులో మీరు అడ్వైజర్గా పెట్టుకుంటే మీ ఈ ఇటువంటి రెగ్యులర్గా పర్సూ చేస్తే మీ ఇష్యూస్ అన్నీ మీరే సార్ట్ చేసుకొని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
Right, thank you Komaraiah గారు.